హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. బాహుబలి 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 పెట్టలతో మేము ముందుకు రావడం జరిగిందండి. అసలు చూడండి, బాహుబలి పెట్ట అనమాట. టూ టాప్గా ఉంటుందండి పెట్ట వచ్చేసి. రసంగి పెట్ట అసలు రేర్ అనమాట. ఈ కలర్ అయితే రేర్గా ఉంటుందండి పెట్ట వచ్చేసి. అసలు టూ టాప్ కాబట్టి ఫుల్ డబల్ బాడీ, అస్సలు పెట్టడానికి వంక లేని పెట్టతో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అలా ఉంటుంది పెట్ట వచ్చేసి. అబ్బబ్బబ్బ, దాని అవుట్పుట్ వచ్చిందండి, మామూలుగా రాలేదన్నమాట. పిల్లలు ఆల్రెడీ మనం వాటి అవుట్పుట్ను కూడా మీ ముందు తీసుకురావడం జరిగిందండి. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. బాహుబలి పిల్లలు అమ్మడం జరిగింది. మీకు ఐడియా ఉందో లేదో దాని పిల్లలు అండి. అలా ఉంటుంది పెట్ట వచ్చేసి, టూ టాప్గా ఉంటుందండి. అస్సలు 2 సార్లు అయితే ఎక్స్ పెట్టడం జరిగింది. మూడోసారి ఇప్పుడే తొక్కుడు పడుతుంది. అసలు మామూలుగా ఉండదు పెట్ట వచ్చేసి. డబల్ డబల్ పడి అండి, ఫుల్ రిచ్ వాటం. దీని బరువు వచ్చేసి ఒక 3.5 కేజీలు ఉంటుందండి. ఇంకా టైం ఉంది, ఇంకా 4 కేజీలు కూడా అవ్వచ్చు గుడ్లకు వచ్చినప్పుడు. అలా ఉంటుంది పెట్ట వచ్చేసి, టూ టాప్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి సీతో పెట్ట ఒకటి పెట్టడం జరిగింది. అది వచ్చేసి రెండోసారి ఎక్స్ పెట్టడానికి అది కూడా రెడీగా ఉందండి. సీతో పెట్ట అసలు ఒకదాన్ని మించి ఒకటి అన్నట్టుంటాయి. ఎవరైనా సరే తీసుకున్న వాళ్ళు కనుక ఇంటి ముందు అలా తిరుగుతూ ఉంటే ఎక్కడ తెచ్చారండి పెట్టలు, టూ టాప్గా పెట్టలు, మంచి పెట్టలు తీసుకొచ్చారండి అనకపోతే అప్పుడు అనండి. 100-200% అనమాట. అంత క్వాలిటీ ఉంటాయి పెట్టలు వచ్చేసి, అస్సలు మిస్ అవ్వద్దు. మనకు చాలామంది తక్కువ ప్లేస్ ఉందన్న అంటారు, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. ఒక 2 పెట్టలు సరైన పుంజు ఒకదాన్ని పెట్టుకొని దింపుకుంటే పిల్లలు అబ్బబ్బబ్బబ్బా, అసలు ఆ అవుట్పుట్ అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను. సూపర్గా ఉంటాయి. ఈ 2 పెట్టలు మీ ముందు తీసుకురావడం కాదండి, వాటిని కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా మీకు ఇవ్వబోతున్నాను. ఈ రెండు కలిపి 9,999 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాసిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. మనం పెట్టిన కాస్ట్కి అయితే అసలు వాస్తవంగా అయితే ఒకటే పెట్టబడుతుంది. అలా ఉంటుంది అన్నమాట. ఆ రసికి పెట్ట టూ టాప్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దండి. అలా ఉంటుంది పెట్ట వచ్చేసి. చూడండి, అబ్బబ్బబ్బబ్బా, అసలు చెప్పడానికి ఇంకా మాటలు లేవండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.